Hi viewers, మీకు బాగా గుర్తుంటే భీమ్లా నాయక, వకీల్ సాబా, నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయనకు నచ్చినట్టుగా డెసిషన్స్ తీసుకుంటా ఉన్నాడు, సినీ ఇండస్ట్రీని బాగా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నాడు. Then Dil Raju నిర్మాతగా పవన్ కళ్యాణ్ హీరోగా ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గురించి గట్టిగానే మాట్లాడాడు. అప్పుడు దిల్ రాజు సంబోధిస్తూ, మీరెడ్డే కదా, మీరు మాట్లాడండి, జరగాల్సిన మంచి ఉంటే జరిగిద్ది అని చెప్పేస్తున్నాడు. దిల్ రాజు సౌండ్ లేదు, ముఖం మాడిపోయింది ఒక్కసారిగా, ఇదేంటే బాబు నల్లు అవుతున్న రాజకీయాల్లోకి అని. బట్ పవన్ కళ్యాణ్ చాలా క్లియర్గా చెప్పాడు, రెడ్డి చెప్తే ఏదైనా వింటున్నాడంట, చేస్తున్నాడంట, మా రెడ్డి అన్నట్టుగా ఉంటున్నాడు ఆ మనిషి, సార్ చూడండి మరి అన్నట్టుగా చెప్పాడు ఇండైరెక్ట్గా. ఆ రోజు ఆయన ఏదైతే చెప్పాడో ఈరోజు అదే జరిగింది. దిల్ రాజు, ఆయన పేరు, నా పేరు అసలు పేరు కూడా మర్చిపోయారు, సమ్ రెడ్డి వెంకటరమణారెడ్డి సమ్ ఏదో ఉండే, అండ్ నిజామాబాద్. ఓకే, అఫ్ కోర్స్ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఉన్నారు కదా, అందరు పొలిటీషియన్స్కి హైదరాబాద్ ల్యాండ్స్ ఉంటాయి, బిజినెస్లు ఉంటాయి. అలా ఒంగోలుకి సంబంధించి ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే బాలినేని శ్రీనివాస్ రెడ్డి, ఏదైనా దిల్ రాజు సన్నిహితులట. Then ఇప్పుడు దిల్ రాజు ఏమంటున్నాడు, బాలినేని శ్రీనివాస్ ఇప్పటికి ఐదుసార్లు గెలిచారు, ఇప్పుడు ఆరోసారి గెలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా, ఆయన గురించి నేను మొత్తం ఒక డాక్యుమెంటరీ అనేది చేసి పెట్టాం, చాలా బాగా వచ్చింది, అప్పుడు నాకు తెలిసింది ఒంగోలుకి ఈయన ఎంత చేశాడు అండ్ ఈయన అవసరం ఎంత ఉంది ఏంటని, సో బాలినేని శ్రీనివాస్ రెడ్డిని గెలిపించండి అని చెప్పేసి ఇప్పుడు ఓపెన్గానే చెప్పాడు. దాని ఇక జనాలు అంతా అంటున్నారు, ఇంకేముంది జగన్ రెడ్డికి మీరు సపోర్ట్ చేశారు, వైసీపీని గెలిపించమని అంటున్నారు, అండ్ బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఒకరి గురించి మీరు చెప్పటం కదా ఇది, ఎంతైనా మీ రెడ్లు మీ రెడ్లు ఒకటేనే బాబు, రెడ్డి రెడ్డి అంతా మీరు ఒకటే. సో పవన్ కళ్యాణ్ ఆ రోజు చెప్పింది నిజమే, ఆ రోజు ఏమో భుజాలు తడుకున్నారు, ఈ రోజు వచ్చేసి ఓపెన్ అని చెప్తున్నారు కదా అని చెప్పేసి అన్నారు. బట్ నేనేమంటానంటే నిజంగానే సమంత కానీ ఆ రోజు అనగాని సత్యప్రసాద్ రేపల్లె ఎమ్మెల్యే, ఆయన చెల్లినటువంటి Anagani Manjula doctor, Samantha close friend. Then Samantha ఆ వేలో అనగాని సత్యప్రసాద్ని గెలిపించమని చెప్పేసి అడుగున్నారు, సైకిల్కి ఓటేమని అన్నారు. అలా ఇప్పుడు దిల్ రాజు చెప్తున్నాడని చెప్పేసి నేను అలా అనుకుంటున్నా. అంతేగాని ఓవరాల్గా వైసీపీని గెలిపించండి, జగన్ గెలిపించండి, జగన్ మరలా ముఖ్యమంత్రి అవ్వాలని దిల్ రాజు అయితే చెప్పలే. ఆయన ఓన్లీ బాలినేని శ్రీనివాసరెడ్డి కోసం చెప్పారు. నేను మరలా చెప్తున్నా, నా ప్రతి వీడియోలో ఓపెన్గానే అంటున్నా, ఏమాత్రం భవిష్యత్తును చూసేవాడు, ఏ మాత్రం చంద్రబాబు నాయుడు సమయంలో పరిపాలన ఎలా సాగింది, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎలా అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది ఏంటి మొత్తం చూస్తే ఎవ్వరు కూడా జగన్కి సపోర్ట్ చేయరు, మరలా వైసీపీని గెలిపించమని ఎవరు అడగరు. ఎక్కడన్నా ఎవరన్నా అడుగుతున్నారంటే ఓన్లీ ఆ యొక్క అభ్యర్థులు ఉన్నారే వారికి సన్నిహితులు కాబట్టి అలా గెలిపించమని చెప్పేసి అలా అడుగుతున్నవారు తప్ప వేరేది కాదు. దిల్ రాజు కూడా అలాగే. బట్ ఏ మాట కా మాట, రెడ్డి కాబట్టి ఈ రెడ్డి గారు వచ్చారు అన్నట్టుగానే మనం అనుకోవచ్చు.